నమస్తే అండి. నటి రంభ విజయలక్ష్మి తిను జీవితంలో చాలా అష్టకష్టాలు పడి, బాధలు పడి, సూసైడ్ చేసుకోవటం కానీ, లవ్ ఫెయిల్ అవ్వటం కానీ, అప్పుల పాలవి ఇల్లు అమ్ముకోవటం కానీ, ఆల్రెడీ పెళ్ళైన వ్యక్తిని తను పెళ్లి చేసుకోవటం కానీ, ఆ పెళ్ళైన వ్యక్తికే డైవర్స్ ఇవ్వటం, ఎన్ని విషయాలతో మీ ముందుకి ఈ వీడియోలో తెలియజేస్తాను. తన పేరు విజయలక్ష్మి. విజయవాడలో పంతొమ్మిది వందల డెబ్బై ఆరు జూన్ ఐదున జన్మించింది. తండ్రి వెంకటేశ్వరరావు, తల్లి ఉష, అన్నయ్య శ్రీనివాసరావు. ఈ అమ్మాయి పేరు విజయలక్ష్మి. చదువులో ముందు బెంచ్ కాకపోయినా తను ఆటపాటలు మంచి యాక్టివ్ యాక్టివ్గా ఉండేది. తను స్కూల్ డేస్లో ప్రోగ్రామ్ చేస్తున్నప్పుడు మలయాళం డైరెక్టర్ హరిహరన్ గారు తన డ్యాన్స్ ప్రోగ్రామ్ చూసి ఆయన తీసే సినిమా స్వర్గం వినీత్ హీరో పక్కన హీరోయిన్గా అవకాశం ఇవ్వటం జరిగింది. పదిహేను ఏళ్ల వయసుకే తను హీరోయిన్గా సినిమా చేసింది. ఆ సినిమా హిట్ అవటంతో తెలుగులో ఆ ఒకటి అడక్కు రాజేంద్ర గారు రాజేంద్ర ప్రసాద్ గారి పక్కన హీరోయిన్గా చేయటం జరిగింది. రాజేంద్ర ప్రసాద్ గారి పక్కన కానీ చంద్రమోహన్ గారి పక్కన కానీ ఎవరైనా హీరోయిన్ తొలి సినిమా చేస్తే వాళ్ళు నెంబర్ వన్లో నెంబర్ వన్ పొజిషన్ ఇండస్ట్రీలో ఉంటారు. కానీ ఆయన లేడీస్ మ్యాన్ చంద్రమోహన్ గారు కన్నా దారుణంగా ఈయన లేడీస్ మ్యాన్. చంద్రమోహన్ గారి మీద రూమర్స్ అయితే లేవు, కానీ అందరితో సరదాగా బాగుంటారు, తిండి తింటారు ఎక్కువ అని అంటారు. కానీ చంద్రమోహన్ గారు ఎవరితో కూడా పెద్దగా కాంట్రవర్సీ లేవు రాజేంద్ర ప్రసాద్ గారు బట్టి కంపేర్ చేస్తే. కానీ రాజేంద్ర ప్రసాద్ గారు లేడీస్ మ్యాన్, ఆయన పక్కన చేసే ప్రతి హీరోయిన్తో చాలా సాన్నిహిత్యంగా ఉంటారు. అలాగే వీళ్ళు కూడా కాంప్రమైజ్ అయ్యి సాన్నిహిత్యంగా ఉంటారు. అలా రాజేంద్ర ప్రసాద్ గారి పక్కన సినిమా ఆ ఒకటి అడుగు చేయటం, అది హిట్ అవ్వటం జరిగింది. తర్వాత వివి సత్యనారాయణ గారు ఆయన సినిమాలో ఛాన్స్ వచ్చినప్పుడు రంభకి కలర్ ఇంప్రూవ్మెంటు, ముక్కు సర్జరీ, ఇలాగా బాడీలో కొంచెం సర్జరీలు చేపించి అప్పుడు తీసురండి, తనకి మంచి ఫ్యూచర్ ఉందని వివి సత్యనారాయణ గారు చెప్పడం జరిగింది. అలాగే చేసిన తర్వాత తను వివి గారితో చాలా సినిమాలు చేయటం జరిగింది. వివి గారితో, అలాగే రాఘవేంద్రరావు గారితో, ఇలాగా వాళ్ళ డైరెక్షన్లో తను తెలుగు ఇండస్ట్రీలో మంచి సినిమాలు చేసిందని చెప్పాలి.
ఈ రాఘవేంద్రరావు గారితో సాన్నిహిత్యంగా ఉండేది. రమ్యకృష్ణ గారి తర్వాత అంత సాన్నిహిత్యంగా ఉన్న హీరోయిన్ ఎవరన్నా అంటే రంభ. ఆయన మంచి అవకాశాలు ఇప్పించడం జరిగింది. అలాగే చాలా సినిమా అవకాశాలు వచ్చాయి. కానీ కొంచెం బొద్దుగా ఉండటం వలన ఇతర భాషల్లో కొంచెం అవకాశాలు తక్కువనే చెప్పాలి. తమిళ తమిళంలో విజయకాంత్ కూడా సాన్నిహిత్యంగా ఉండటం జరిగింది. అలాగే సీత భర్త అయిన పార్థిపన్ ఆయనతో సాన్నిహిత్యంగా ఉండటం, ఈమె వల్లే, రంభ వల్లే సీతకి ఆయన డైవర్స్ ఇవ్వటం జరిగింది. అవి అప్పట్లో అది పెద్ద సెన్సేషన్. తర్వాత మిథున్ చక్రవర్తి శ్రీదేవిని ప్రైవేట్గా మ్యారేజ్ చేసుకున్న వ్యక్తి మిథున్ చక్రవర్తి గారితో కూడా ఈమె ఒక ప్రోగ్రాంలో కలిసి మాట్లాడటం, ఆయన సినిమా అవకాశం ఇవ్వటం, ఆయనతో కూడా రంభ చాలా సాన్నిహిత్యంగా ఉండేది. ఆయనతో రెండు మూడు సినిమాలు అయితే చేయటం జరిగింది. అలాగే తిను చిరంజీవి గారితో కూడా పలు సినిమాలు చేసింది. ఆయనతో కూడా మంచి స్నేహం, మంచి రాపో అయితే మెయింటైన్ చేసింది. అలాగే తిను సినిమా ఇండస్ట్రీలో మంచి స్థాయికి ఎదిగింది, మంచి సినిమాలు చేసుకుంటా వచ్చింది. కానీ కొన్ని ఆర్థిక పరిస్థితులు అయితే తిన్ని ఎంటాడాయి. తిను సినిమా ఒకటి చే సినిమా రోజా పూలు సినిమా ఏదో తను ఇంట్రెస్ట్ పడి సినిమా తీయాలని చెప్పి తన హౌస్ని తను కుదవ పెట్టి రెండు కోట్లు పెట్టి సినిమా తీసింది. ఆ సినిమాలో లైలా, అలాగే జ్యోతిక, రంభ ముగ్గురు పెట్టి తీసాక సినిమా అట్టర్ ఫ్లాప్ అయిపోయింది. ఆ సినిమా కోసం ఇచ్చిన అప్పులు వాళ్ళు ఈమెని బాకీ తీర్చమని అంటాడితే ఆ బిల్డింగు అది అమ్మేయటం జరిగింది, హౌస్. అప్పుడు ఇంకా తెలుగులో కానీ మలయాళంలో కానీ సినిమా అవకాశాలు తక్కువ రావడంతో హిందీలో కూడా అవకాశాలు లేవు. అప్పుడు భోజ్పురి చిత్రాల్లో తను యాక్ట్ చేయటం మొదలెట్టింది. రవి అనే హీరో పక్కన చేసింది. అంత మునుపు రవిచంద్ర అనే వ్యక్తితో కూడా సాన్నిహిత్యంగా ఉండటం జరిగింది. ఆ వ్యక్తితో కొన్ని సినిమాలు చేయటం జరిగింది.
అలాగే ఇలా ఎన్ని సినిమాలు ఎంతమంది హీరోతో తిను సాన్నిహిత్యంగా కూడా సినిమాలు చేసినప్పటికీ కూడా తిను అనుకున్నంత విధిగా సినిమాలు అయితే రాలేదు. తన తల్లి, తన సోదరుడు కూడా ఈమెకి హీరోయిన్గా వచ్చిన చిన్న సాంగ్స్లు కానీ లేకపోతే చిన్న చిన్న క్యారెక్టర్స్ ఏమొచ్చినా సరే ప్రతి దాంట్లో కూడా తిను చేయమని ప్రోత్సహించేవారు. అలాగే రోజా పూలు సినిమా తీసి అది ఫ్లాప్ అయిపోయిన తర్వాత తిను ఎప్పుడైతే భోజ్పురి చిత్రాలు యాక్ట్ చేసిన రవి అనే హీరోతో సాన్నిహిత్యంగా ఉండేసరికి ఆ రవి శంకర్ అనే హీరో బ్రదర్ వీళ్ళిద్దరిని పెళ్ళైన వ్యక్తిని తిను మళ్ళీ పెళ్లి చేసుకునే వరకు ముందుకు వచ్చింది, తిను దూరం పెట్టాలని చెప్పి భోజ్పురి చిత్రాల్లో యాక్ట్ చేయకుండా బ్యాన్ చేసేలా చేశారు. టోటల్గా చాలామంది వ్యక్తులతో తిను రామాయణం ఉన్నప్పటికీ కూడా ఎవరు కూడా పెళ్లి వరకు రాకపోవటం, సినిమాలో మంచి అవకాశాలు లేకపోవటం, తను అప్పటికి ఇంక ఏది చేసేది లేక డిప్రెషన్కి లోనయ్యి సూసైడ్ చేసుకుంది. అప్పుడు తన తల్లి చూసి తనని సేవ్ చేయటం జరిగింది. కేరళ తను శ్రీలంకకు సంబంధించిన వ్యక్తి, కెనడాలో వ్యాపారవేత్తగా సెటిల్ అయిన వ్యక్తి రంభని పెళ్లి చేసుకోవాలని ఇంట్రెస్ట్తో ముందుకొచ్చి మీ అప్పులన్నీ తీర్ తీర్చి నేను పెళ్లి చేసుకుంటానని అడగటం జరిగింది. పెళ్ళికి ముందే ఒక బిల్డింగు, మెర్సిడెస్ బెంజ్ కారు ఇవ్వటం జరిగింది. అప్పులను తీర్చి పెళ్లి చేసుకుని ముందుకు వచ్చిన వ్యక్తితో ఆల్రెడీ ఆ వ్యక్తికి ముందే పెళ్ళయ్యి పెళ్ళున్న వ్యక్తి రంభని పెళ్లి చేసుకోవటం జరిగింది. అన్నీ తెలిసే రంభ పెళ్లి చేసుకుంది. పెళ్ళయ్యాక ముందు వారికి డైవర్స్ ఇవ్వలేదు అని తెలిసి ఆ విషయంపై గొడవ పెట్టడం కూడా జరిగింది. అప్పటికి ఇద్దరు అమ్మాయిలు పుట్టారు. రంభకి ఏ రకంగా కూడా మనీ అనేది లేకుండా తన క్రెడిట్ కార్డులన్నీ బ్లాక్ చేయటం జరిగింది తన భర్త. ఏ రకంగా కూడా తనకు ఆర్థిక స్వేచ్ఛ అయితే లేదు. కానీ తను డైవర్స్ ఇచ్చేమని అడిగి ఇండియాకి వచ్చేసింది. కోర్టులో రెండు లక్షల రూపాయలు మెయింటెనెన్స్ నెలకి ఇవ్వాలని చెప్పి కోర్టులో కేసేసి ఆరు నెలలు గడిచినా అక్కడ ఎలాంటి న్యాయం జరగపోయేసరికి ఇక్కడ సినిమాలో కూడా సరైన అవకాశాలు రాలేదు. కొన్ని టీవీ ఛానల్స్లో జడ్జిగా వచ్చినప్పుడు కూడా సినిమా అవకాశాలు అయితే తనకి ఏమీ రాలేదు. కానీ ఇతర టీవీ ఛానల్స్లో ఇంటర్వ్యూ ఇచ్చినప్పుడు తన భర్త చాలా మంచివాడు, మా అత్తగారు కూడా చాలా మంచిది, నన్ను అర్థం చేసుకున్నారని చెప్పి ఎంత గొప్పగా చెప్పిన రంభ తన భర్తకి డైవర్స్ ఇచ్చే వరకు వెళ్ళిపోయింది. తను డైవర్స్ ఇవ్వాలనుకున్న మళ్ళీ తిరిగి తన భర్త దగ్గరికి ఇద్దరు మళ్ళీ కాంప్రమైజ్ అయ్యి వెళ్ళిన తర్వాత తను ఒక బిడ్డకి, ఒక బాబుకి జన్మనిచ్చింది.
రంభ జీవితంలో ఎన్నో అప్ అండ్ డౌన్స్, ఎన్నో కష్టాలు నష్టాలు భరించింది. సినిమా ఇండస్ట్రీలో ఉంటే ఏ సమస్యలు ఏ కష్టాలు ఉండవు అని అనుకుంటారు, కానీ అది తాత్కాలికమే. వాళ్ళు సినీ ఫీల్డ్ ఉన్నంతసేపే. కానీ అప్పుడు కూడా సక్సెస్ల గురించి హీరో హీరోయిన్ల మధ్యన పోటీ ఉండొచ్చు. ఒక హీరో పక్కన యాక్ట్ చేసి ఇంకో హీరో పక్కన యాక్ట్ చేయటానికి ఇంకో హీరో ఒప్పుకోకపోవచ్చు. ఏదేమైనప్పుడు కూడా రంభ తెలుగు ఇండస్ట్రీలో రాజేంద్ర ప్రసాద్ గారితో, చిరంజీవి గారితో, జగపతి బాబుతో, రాఘవేంద్ర గారితో చాలా సాన్నిహిత్యంగా ఉంటూ అటు తమిళ ఇండస్ట్రీలో కొంతమందితో, అలాగే హిందీ ఇండస్ట్రీలో మిథున్ చక్రవర్తితో, సీత భర్తతో, ఇలాగ అంటే ప్రతి హీరోయిన్కి ఆ హీరోతో పెళ్లి చేసుకోవాలి, ఆ హీరోతో లైఫ్ ఉంటుందని తెలిసి తెలిసి తెలియక వాళ్ళు ఒక రాంగ్ స్టెప్ వేయటం, వాళ్ళు వీళ్ళని పెళ్లి చేసుకోకుండా పక్కన పెట్టేయటం, జీవితంలో నిరుత్సాహాన్ని రావటం, ఏదో ఒక దశలో కొన్ని విషయాలు బయటికి అవి ఆత్మహత్యలు, సూసైడ్లను బయటికి వస్తాయి. కానీ ప్రతి ఒక్కరి జీవితాల్లో కష్టం అనేది తప్పనిసరిగా ఉంటుంది, తప్పదు అది. ఏదేమైనప్పుడు కూడా రంభ భర్త పెళ్ళయ్యి ఉండి కూడా తిను పెళ్లి చేసుకుందని, తినకు కూడా పెళ్ళికి మునిపే హీరో పలు హీరోలతో సాన్నిహిత్యం ఉండటం, తను కూడా కాంప్రమైజ్ అయ్యి పెళ్ళైన వ్యక్తిని పెళ్లి చేసుకుని తెలిసే. కానీ ఇద్దరి మధ్యన మిస్అండర్స్టాండింగ్లు వచ్చి డైవర్స్ వరకు డైవర్స్ వరకు వెళ్ళటం, ఆ డైవర్స్లో కూడా తనకి అక్కడ భర్తను వదిలేసినా నేను సినిమాలో నేను నిలదొక్కోగలను ఇండస్ట్రీకి రావటం, మళ్ళీ వెనక్కి ఇండియాకి, ఇక్కడ అవకాశాలు లేకపోవటం, తిరిగి భర్త దగ్గరికి వెళ్ళి భర్తతో ఉండవలసిన పరిస్థితి వచ్చింది. ఏదేమైనప్పటికీ కూడా రంభ తను జీవితం ప్రతి ఒక్కరు రంభ అంటే ప్రతి హీరోయిన్ కూడా సినిమాలో కష్టాలు ఉంటాయి. కానీ తనకి ఎలాంటి క్రేజ్ వచ్చిందంటే దివ్యభారతి తిను వచ్చిన సమయంలోనే దివ్యభారతి కూడా అప్పట్లో సినిమాలు చేస్తూ ఉండేది. దివ్యభారతి ఒక తొలిముద్దు అనే ఒక సినిమా చేసినప్పుడు మధ్యలో యాక్సిడెంట్ అయ్యి చనిపోయింది. అప్పుడు దివ్యభారతిని ఫుల్గా ఫేస్ కవర్ చేయకుండా, అంటే దివ్యభారతి కొన్ని సీన్స్ చేయవలసి ఉంది ఆ సినిమాలో, తన్ని ఈ రంభని మీరు ఆ తొలిముద్దు సినిమా చూస్తే గూగుల్లో ఉంటుంది, యూట్యూబ్లో చూడండి, కొన్ని సీన్స్లో, కొన్ని పాటల్లో, కొన్ని సీన్స్లో రంభ ఫేస్ను ఫుల్గా కనిపించకుండా కవర్ చేసి ఉంచుతారు. ఎక్కువ అవకాశాలు రావడం కారణం ఏంటంటే మీరు దివ్యభారతి గురించి, హీరోయిన్ గురించి తెలిస్తే ఇప్పుడు జనరేషన్కి తెలియకపోవచ్చు. కొన్ని ముందు ఇంత ముందు జనరేషన్కి దివ్యభారతి సినిమాల్లో చూస్తే దివ్యభారతికి రంభకు కూడా దగ్గర పోలికలు ఉంటాయి.
అంటే అమ్మాయి చిన్నగా ముద్దుగా ఉంటుంది, ఈమె దివ్యభారతి అయితే బొద్దుగా ఉంటుంది. కంప్లీట్గా దివ్యభారతి కట్స్ ఉండవు, కానీ మేకప్ విగ్గు కవరేజ్ చేసి ఆ తొలిముద్ది కొన్ని సినిమాలో కొన్ని సన్నివేశాల్లో రంభని యాక్ట్ చేసి చూపించారు. దీనికి ప్లస్ ఏంటంటే అప్పుడు దివ్యభారతి రీప్లేస్మెంట్, దివ్యభారతి కట్స్ ఉంటాయి కాబట్టి దివ్యభారతిని చేయవలసిన రోల్స్ ఎవరిని తను పెట్టి తీయాలనుకున్న వాళ్ళు ఎవరైనా రంభను పెట్టి చేసేవారు. ఇప్పుడున్న జనరేషన్కి ఈ విషయాలు తెలియకపోవచ్చు. అప్పుడు మా జనరేషన్కి అయితే మటుకు దివ్యభారతి గురించి, రంభ గురించి కంప్లీట్గా తెలుసు. మీకు ఇలాంటి సినిమా అప్డేట్స్, సినిమా హీరోయిన్స్ గురించి తెలుసుకోవాలనుకుంటే కనుక మీరు కామెంట్ చేయండి. పది మందికి వీడియో వెళ్ళాలంటే కానీ తప్పనిసరిగా ఆ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.